నమస్కారములు, గుడ్ ఈవినింగ్. ప్రస్తుతము అట్లాంటాలో ఒక ప్లేస్లో ఒక ఇంటిలో ఉన్నాం. అక్కడ మా అల్లుడు గారు, మా కూతురు, అదే మనవడు, మనవరాలు వీళ్ళతోటి ఉంది. వీళ్ళు ఇక్కడ ఏ ఏ ఇల్లు చూసినా మొత్తం టోటల్గా వుడ్తోనే చేసి ఉంటారు. కాబట్టి తక్కువ వెయిట్ తోటి నా ప్రయాణము హైదరాబాద్ నుంచి ఏ విధంగా సాగింది, దీని గురించి చెప్పబోతున్నాను. ముఖ్యంగా 2017లో పాస్పోర్ట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు అనేక కారణాల వల్ల US రాలేకున్నాం. ఇప్పుడు రావడానికి వీలైంది. మేము 8వ తారీఖు అర్లీ మార్నింగు 3 గంటలకు ప్లేన్ ఎక్కడం జరిగింది. అది బ్రిటిష్ ఎయిర్వేస్. అయితే ఇక్కడ ఇంటి నుంచి 10 గంటలకు బయలుదేరి శంషాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో చేరుకొని అక్కడ నుంచి ఇమిగ్రేషన్ చెక్కింగ్ అంతా అయిపోయే లోపల దాదాపుగా ఇదంతా టైం పట్టింది. ఈ సిస్టంలో భాగంగా చూస్తే సిస్టంలో అంత టైం తీసుకోవడం జరిగింది. దాదాపు అక్కడ ఈ సిస్టమ్ని మనం గమనిస్తే చాలా అబ్జర్వేషన్, ప్రతి అంశాన్ని, ప్రతి మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క టికెట్లు కానీ, అదేవిధంగా వీసా కానీ, పాస్పోర్ట్ కానీ అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసి మమ్మల్ని లోపలికి వదిలారు. లోపలికి వెళ్ళి మా సీట్లను చూసుకొని కొంత అడ్జస్ట్ ఉన్నప్పటికీ అడ్జస్ట్గా కూర్చోవడం జరిగింది. సీట్ బెల్ట్ పెట్టుకొని ప్లేను 3:10 నుంచి 3:15 లోపల గాల్లోకి ఎగిరింది. గాల్లో నుంచి ఎగిరిన తర్వాత అక్కడ వాళ్ళు కొన్ని రకాలైనటువంటి మాకు టీ, టిఫిన్ ఇవన్నీ కూడా, టీ కాదు కాఫీ, వాళ్ళ కాఫీకి మన కాఫీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. అయితే ఇక్కడ మేము జర్మనీకి చేరే లోపల 9 అంటే మన టైముకు వీళ్ళ టైంకి కొంచెం డిఫరెంట్ ఉన్నది. అక్కడ 9, 9, 5, 10, 9కి రీచ్ అయిపోయింది జర్మనీకి. అంటే అక్కడ 9కి రీచ్ అయితేనే మేము హడావుడిగా I go to Atlanta. Cooperation బాగానే చేశారు. అన్నీ అక్కడ ఈ యొక్క ఎలక్ట్రికల్ వెళ్తుంటాయి, అందులో ప్రయాణం చేయడం, అక్కడ లోకల్లోనే ఏదైతే ఎయిర్పోర్ట్లోనే ట్రైన్లో కూడా ప్రయాణం చేయడం జరిగింది. ప్రతి దగ్గర లాక్ సిస్టమ్ ఉంటుంది, లిఫ్ట్లు పైకి కిందికి పోవడం, ఇదంతా పూర్తి చేసుకొని మా బోయింగ్ విమానం దగ్గరికి పోయే లోపల ఫ్లైటు పోవడానికి 10 నిమిషాలు టైం ఉంది. తొందరగా వెళ్ళి ఉరుకులు పరుగులతోటి మేము లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మా సీట్ చూసుకొని అందులో కూర్చోవడం జరిగింది. ఆ విధంగా అక్కడి నుంచి వాళ్ళు కూడా మీల్స్ కూడా అరేంజ్ చేశారు. అక్కడి నుంచి ఫ్లైట్ ఎగిరి గాలిలో నుంచి సాయంత్రము ఇక్కడ అట్లాంటాలో రీచ్ కావడం జరిగింది. అక్కడి నుంచి కారులో ఇంటికి రావడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మా యొక్క journey, India to US America journey. అక్కడి నుంచి మనం గమనిస్తే కారులో వస్తూ చూస్తూ ఉంటే చాలా పెద్ద పెద్ద బిల్డింగులు, అదేవిధంగా ట్రాఫిక్ ఎలా ఉంది, ట్రాఫిక్లో లైన్స్ ఏంటి, ఇవన్నీ కూడా గమనించడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ చూసినప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి రోడ్లు కానీ అమెరికా రోడ్లు కానీ గమనించినప్పుడు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే నేను గమనించినటువంటి అంశంలో ఎక్కడ కూడా రోడ్లు ప్యాచ్లు కానీ కనపడలేదు. విశాలమైనటువంటి ప్రదేశం ఇది. ఇల్లు కూడా రెసిడెన్షియల్ పర్పస్ కూడా చాలా ఖాళీ ప్రదేశాన్ని వదిలి వీళ్ళు రెసిడెన్షియల్ ఉంటుంది కమ్యూనిటీ పరంగా. కమిన్స్ అనేటువంటి ఏరియా, ఈ యొక్క ఏరియాలో రెసిడెన్షియల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాం. ఇవన్నీ కూడా మనం గమనిస్తే చాలా డిఫరెంట్గా ఒక వెరైటీగా మనకు ఉంది. భారతదేశానికి అమెరికాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు కానీ అక్కడి కల్చర్కు ఇక్కడ కల్చర్కు చాలా తేడా ఉంటుంది. ఆ విధంగా ఈ అడ్జస్ట్ కావడానికి బాడీ టైం అడ్జస్ట్మెంట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. జర్మనీ టయానికి, అమెరికా టయానికి, ఇండియా టయానికి చాలా వేరియేషన్ ఉంది. కాబట్టి ఇక్కడ మనకు పగులైతే ఇండియాలో రాత్రి అవుతుంది. ఈ యొక్క డిఫరెంట్ను అర్థం చేసుకొని బాడీ సెట్ కావడానికి దాదాపుగా మాకు 9 అంటే 10 దాదాపుగా 2 డేస్ టైం పట్టింది. ఇక్కడ విపరీతంగా చల్లదనం ఉండడం, చెట్లు ఉండడం, ఇక్కడ వాకింగ్ చేయడానికి కానీ ఇక్కడ అన్ని రకాలుగా ఈ యొక్క కమ్యూనిటీలో అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా ఇవన్నీ కూడా మనం గమనిస్తే ఇక్కడ మనం అనుకున్నట్లు చాలా రకాలైనటువంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఎవరికి ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఒక కారు ఉంటుంది. మనకు సైకిల్స్ ఎలా ఉంటాయో నడిచి వెళ్ళే వాళ్ళు అసలు ఉండరు. ఇదంతా మనం గమనిస్తే లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో ఇండియాలో జీవించడానికి అమెరికాలో జీవించడానికి లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ సంపాదన ఉంటుంది. మన ఇండియాలో సంపాదన లేదా అంటే ఇండియాలో కూడా ఉంటుంది, కానీ ఇండియా కంటే యుఎస్ వెళ్ళడానికే ఇప్పుడున్నటువంటి పిల్లలు ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఈ ప్రిఫరెన్స్లో భాగంగా మనం గమనిస్తే ఎందుకు ఈ విధంగా మనకు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవడం కానీ లేదా ఉద్యోగాలు చేయడం కానీ ఎందుకు ఈ విధంగా మనమందరం ఇండియన్స్ భావిస్తారు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అలాంటివి. ఈ ఫెసిలిటీస్ భాగంగా చాలామంది వస్తూ ఉంటారు. నేను దీనికి భారతదేశం నుంచి ఇక్కడ వలస రావడానికి నేను చాలా మటుకు ఎందుకు భారతదేశంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటాయి, అదేవిధంగా ప్రైవేట్లో కూడా ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అప్పటి పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు చాలా డిఫరెంట్ ఉన్నట్లు నేను గమనించాను. నా వ్యక్తిగత విషయాల మీద నాకున్నటువంటి అవగాహనతోటి ఎప్పుడో ఒక 10-15 సంవత్సరాల క్రితం నేను చాలా తీవ్రంగా ఈ యొక్క విదేశాల విద్య మీద నేను వ్యతిరేకించడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత అది నా విషయంలో నేను ఆలోచన కరెక్ట్ కాదేమో అని అనిపించింది. ఇప్పుడు అద్భుతంగా మన వాళ్ళు మేధాశక్తితోటి ప్రతి రంగంలో కూడా రాణిస్తూ ఉన్నారు ఇండియన్స్. కాబట్టి ఈ యొక్క టూర్ ఏదైతే నేను వచ్చాను. నాకు అద్భుతమైనటువంటి ఈ ప్లేస్ను చూడడం జరిగింది. ఇంకా కూడా ఇంకా చూసే అవసరం ఉంది. అదేవిధంగా మన వీసా విధానంలో కానీ, పాస్పోర్ట్ విధానంలో కానీ చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ని బట్టే వాళ్ళు వీసా ఇవ్వాలన్నా వద్దా అనేది కూడా మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఆఫీస్లో, యుఎస్ ఆఫీస్లో మనకు వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అదేవిధంగా ముఖ్యంగా ఖాళీగా ఉంటే బోరు కొడుతుందా, ఈ యొక్క బానిసలాగానే ఒక రూమ్లో ఉండాలన్నా, ఇవన్నీ కాదు. కానీ ఇంత స్వేచ్ఛగా టైం దొరకడం, ఒక సబ్జెక్ట్ మీద అన్వేషణ చేస్తూ ఉన్నాం. దాంట్లో మనకు నచ్చినటువంటి దాని మీద మనం ఆలోచన చేసి దాని మీద ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా thank you very much. ఈ విధంగా నా ప్రయాణము ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇంకా చరిత్రాత్మకమైనటువంటి కట్టడాలు కానీ, ఇంకా సిటీస్ కానీ చూడలేదు. 2-3 రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం చూసే ప్రయత్నం అమెరికాలో ప్రయత్నం చేస్తాను. నమస్తే. Thank you very much.